నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, వారి అబ్బాయి ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ ఒక మధ్యాహ్న భోజన కార్యక్రమానికి డొక్కా సీతమ్మ భోజన పథకం అనే పేరు పెట్టించారు. ఎందుకంటే మనం పురాతనంలో ఎవరైతే ఇప్పుడు తలుచుకున్నాం, ఇంతసేపు ఏమని తలుచుకున్నాం, మున్సామి నాయుడు వాళ్ళ అబ్బాయి చంద్రప్రకాష్ ఈ జాగా ఇచ్చారు. మీ అందరికీ ఈరోజు ఇక్కడ కాలేజ్ వచ్చింది. ఎవరికైతే ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నారో వాళ్ళందరూ ఇక్కడ చదువుకునే ఒక స్థానం కల్పించారు. కాబట్టి వారి పేరుని కూడా ఈ మనుషులు పుడతాం చనిపోతాం, కానీ ఇది శాశ్వతం. ఇది ఉన్నన్ని రోజులు వాళ్ళ కుటుంబాన్ని తలుచుకుంటూ ఉంటాం. అలాగే ఆ డొక్కా సీతా మహాలక్ష్మి అనే ఆమె పేరు పైన ఈ భోజనం ఎందుకు పెట్టించారంటే, ఆమె కూడా అటువైపు ఎవరు వెళ్ళినా ఆమె దగ్గర భోజనం చేసుకొని వెళ్ళేవారంట. అప్పట్లో హోటల్స్ లేవు కదా, కాబట్టి ఇది మంచి పథకానికి అటువంటి వారి పేరు పెట్టాలని ఆ కోరిన పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఏ ప్రభుత్వం అయితే మీ పట్ల అనుకూలత, మీరు చదువుకొని పైకి రావాలని ఆశిస్తుందో ఆ గవర్నమెంట్కి మీ ఒక సపోర్ట్ కూడా. అంటే యువత రాబోయే రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ప్రపంచమంతా స్పందించింది. అంటే ప్రపంచమంతా తెలుగోడు ఈరోజు IT రంగంలో ఉన్నారు అంటే దానికి ముఖ్య కారకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఆయన అరెస్ట్ అయినప్పుడు ఎవరైతే ఆయన ద్వారా లబ్ధి పొంది ఉద్యోగరీత్యా అమెరికా కావచ్చు, కెనడా కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, సౌత్ ఆఫ్రికా కావచ్చు, అనేక జాగాల్లో నుండి వాళ్ళు వాళ్ళ ఒక నిరసన తెలియజేశారు. ఒక మంచి ముఖ్యమంత్రిని, మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయడం ఏంటి, ఆయన వల్ల ఈరోజు నేను ఇక్కడ వచ్చి ఉద్యోగం చేస్తున్నానని ఒక 20 మంది 30 మంది ఒక్కొక్కరు అక్కడక్కడ మాట్లాడుకొని వాళ్ళు అక్కడక్కడ నిరసన తెలియజేశారు. అంటే ఎంత గొప్పతనం అంటే వారి వల్ల మేము ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామని తెలుసుకొని ఊరు కాని ఊర్లో ఉన్నా కూడా వాళ్ళు ఒక నిరసన తెలియజేశారే, అది ఒక చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీరందరూ కూడా బాగా హెల్తీగా ఉంటే, ఆరోగ్యంగా బాగా చదువుకొని మంచి స్థానానికి వస్తారని భావించే ఆ కుటుంబం అంటే నారావారి కుటుంబం కానీ నందమూరి కుటుంబం కానీ వాళ్ళే ఈ రాష్ట్రం పట్ల ఎక్కువ శాతం నిజాయితీతో వ్యవహరించిన ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ నందమూరి తారక రామారావు గారు కానీ. ఆనాడు స్త్రీలకి ఆస్తి భాగం కానీ మంచితనం ఏదైనా చేయాలి అంటే అది నందమూరి తారక రామారావు గారు చేశారు. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు మీరంతా చదువుకొని మీ కాళ్ళపైన మీరు నిలబడితే మీరు ఎవరిపైన ఆధారపడకుండా మీ లైఫ్ని మీరు లీడ్ చేయొచ్చు అనే ఒక మంచి ఉద్దేశంతో IT రంగాన్ని మన ఆంధ్ర రాష్ట్రానికి తెచ్చింతటి గొప్ప పని చేశారు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా అనేకంగా చేస్తుంటుంది గవర్నమెంట్.